రెడీ అయిపోయిందండి. స్టార్ట్ అవుతుంది. వాళ్ళు కొంచెం పెందలాడే వెళ్దాం అనుకుంటున్నాం, అందుకనే. ఇంకో సంచి మళ్ళీ తేలదైంది. ఇది ఆగట్లేదు కదా సన్ని.
ఈ రెండు, ఈ రైస్.
ఇది ఇక్కడ పిల్లలకు పెట్టేసేద్దామా? ఈ బోన్స్ ఏమో సగం పిల్లలకు పెట్టేద్దాం. ఈ రైస్ కూడా తీసేసి ఇందులో వేసేసి ఇది ఇక్కడే ఉంచేసి కదా.
గబగబ.
ఇక్కడ నైన్ వాళ్ళకి ఇక్కడ పెడుతున్నానండి ఇవాళ. అక్కడ దాకా రాలేదు వీళ్ళు. ఎక్కు పైకి ఎక్కు, పైకి ఎక్కు, పైకి ఎక్కు బుడ్డి. ఎక్కు పైకి ఎక్కు. బాయ్, రోజు నైన్ అది. ఎక్కు పైకి ఎక్కు.
ఇక్కడ పెడుతున్నారు ఇవాళ అక్కడి ఇక్కడ పెడుతున్నారు ఇవాళ.
ఆ? ఆ రోజు అక్కడికే వస్తా.
వచ్చేసాం.
మళ్ళీ వీళ్ళు వచ్చే వరకు ఎందుకు ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోదాలని చెప్పేసి ఇక్కడ పెడుతున్నాను. ఎక్కు పైకి ఎక్కు. కాస్త నైన్ తారని చూస్తూ ఉండండి. దానికి ఆపరేషన్ జరిగి ఉంది కదా, చిన్న ఆపరేషన్ చేయించాను నేను. మీ కుదిరితే ఒక పాల ప్యాకెట్ పోయింది, ఎందుకంటే దానికి 3 నెలల వరకు గట్టిగా పెట్టాలి తిండి. నేను పెడతానే ఉన్నాను, చాలా వరకు తగ్గిపోతుంది, అందుకనే భయం. ఇక మనం
నేను అసలు రావట్లా, సాయంకాలం ఇప్పుడే వచ్చా.
అదే వచ్చినప్పుడైనా సరే కాస్త ఏదో ఒకటి దీనికి ఒక్కదానికి పెడితే చాలు, ఇంకేం వద్దు. ఎక్కువ ఇంకా నట్టున్నారు అక్కడ మిండు బుడ్డి.
ఇగో చూడు ఎలా చూస్తున్నాయి.
వాళ్ళకి పెడితే ఏమని అనుకున్నా.
ఏమన్నా వేసేస్తే అయ్యేదాన్ని.
అంటే బుడ్డి పిల్లలకు వద్దు అంకులు, తల్లికి మాత్రమే పెడతా. అక్కడ బుడ్డి పిల్లలు ఉన్నారుగా, వాళ్ళు తినకూడదు.
పట్టింది పైన ఏమో.
ఇక్కడ పెట్టేసేయాలి. దా బుడ్డి, నువ్వు ఎక్కడ తిను, ఇస్త్రాకులో పెడతా లేకపోతే.
ఇంకొక ఇస్త్రాకు ఇంకొక ఇస్త్రాకు ఇంకొక ఇస్త్రాకు.
ఇస్త్రాక ఇంత జూమ్ చేసి సన్ని. చేపల కూరతో తింటుంది బుడ్డిది.
చేపల కూర పెట్టారా?
అందుకనే మంటకున్నట్టుంది. తిను. పిల్ల అటు వెళ్ళింది కదా సన్ని, ఇంకో పిల్ల ఉంది సన్ని.
అది ఆడే ఉంది.
ఏడుగురు పిల్లలు రా. ఇంకో బుడ్డి నువ్వు ఇట్రా ఇట్రా, నువ్వు గిన్నెలో తిను. అమ్మ బుడ్డిలు అసలు అన్నం పెట్టించేలాగా ఆగట్లేదు అంత. ఇట్రా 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 ఇట్రా, ఇటు తిను ఇటు తిను, ఇక్కడ తిను. ఇంకో పిల్ల ఏది? తిను బుడ్డి, నువ్వు కూడా తిను. అన్నం కింద పని మాకండి, తినమ్మా.
అదిగో వచ్చింది, అది అది చూడు అసలు భలే వచ్చింది.
హలో హలో, ఇట్రా ఇట్రా ఇట్రా. లైక్ ఫ్రెండ్లీ. జరగమ్మ కొంచెం ప్లేస్ ఇవ్వా.
నేను రాలేదు ఇది.
రాలేదు నిన్న ఎక్కడికి వెళ్ళిందో మత్స్యకారులకి మేడం గారు. ఓకే ఇట్రా ఇట్రా ఇట్రా, నువ్వు ఇటు జరుగు బుట్టి.
తల్లికి పెట్టు మమ్మీ.
ఇస్రాకులు తక్కువగా ఉన్నాయి కదా, వాళ్ళకి కావాలని చెప్పేసి ఒక ఆకు సరిపోతుంది కదా అనేసి.
సరే.
ఇది వస్తుంది ఆకు కొంచెం ఇలాగా ఆకులు అతుక్కొని వెళ్ళిపోతున్నాయి ఎవరికైనా.
అమ్మో ఎగురుతుంది
బుడ్డి బుడ్డి ఆకు
అది చూడు, అది రావట్లేదు మమ్మీ, అది ఆడ కూర్చొని.
అది వెనకేసి వచ్చేసి దానికి ఆకలి లేదు.
ఇదైతే రాదు, వీళ్ళిద్దరే వచ్చేది.
ఇక్కడ పెట్టు. నైట్ టైం తిరుగుతుంది కదా.
ఆ.
అటు జరుగు, తిను తినుతా, ఇటు ఇటు తిను, ఇటు ఇటు. ఉందే అందగత్త అంట, అందం వేసుకొని పుట్టిందమ్మ అందగత్త బుడ్డమ్మ.
ఇటు వచ్చింది మళ్ళీ.
సరే
ఇది రాదు.
అదే వచ్చింది.
పుట్టిద్దా?
సరే అమ్మా పిలిచి వదిలే వదిలే.
అది చూడు వెళ్ళిపోతుంది అసలు.
ఎందుకు
ఆ?
చాలా అన్నం వేసా, మిగిలితే వాళ్ళే తింటారు.
ఆ, అవును.
ఆగు బుడ్డి.
ఇది చూడు వచ్చేసింది. ఆ?
అటు అటు అటు.
ఆ, పా దా పా దా ఇట్రా. దా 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 దా. ఓ అమ్మా.
నేను అందగత్తను మరి నా పిల్లలకి అలవాటు.
నేను
పిల్ల తల్లి కూడా వచ్చేసింది.
సరే సరే, వాళ్ళు వస్తే అక్కడ
రాణి కూడా ఎక్కడికి వచ్చింది మమ్మీ.
రాణి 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 ఇక్కడ
కొద్ది కొద్దిగా మమ్మీ చెప్తా, మొత్తం ఒకే చోట దగ్గర కాకుండా పక్క పక్కన కొద్ది కొద్దిగా వేసే ఇంకా.
తిను, అక్కడ తిను, పద, ఇక్కడ తిను. రేపు మళ్ళీ తీసుకొస్తుందా నీకు, సరేనా? ఒక చోట కుదురుగా తినండి, అన్నం చాలా.
చూద్దాం మమ్మీ, నైట్కి మిగిలితే మళ్ళీ వచ్చి ఇంకోసారి పెడదాం.
అదే మళ్ళీ తీసుకొస్తాను నేను, సరేనా? సరిపోలేదు బుడ్డి, మళ్ళీ వస్తాను. పాపం వాళ్ళిద్దరు కూడా అలా చూస్తున్నారు. అన్నం మొత్తం కింద ఫ్యాన్లోది సంచిలో పడింది. బుడ్డి నువ్వు తినురా, అది కూడా నీలాంటిదేగా, దానికి ఆకలి అనిపించదా చెప్పు?
రెండు ఉన్నాయా?
రెండున్నాయి మనం పెట్టినవి అవన్నీ అక్కడికి పోతాను.
మనమే మర్చిపోయి వదిలేస్తున్నాం కొత్తవి కూడా.
అదే ప్లేట్లు కూడా అలాగే పోయినాయి. ఇది వాడికి పెట్టేసి ఆడెక్కడ ఉండు, నువ్వు సపరేట్ తిను. ఇందులో ఉన్నాయి రెండు ఎకరాలు మర్చిపోయి. అమ్మ ఆ గుడ్డిని పెడతా ఉండు, పిల్ల తల్లిగా, పిల్ల తల్లిని తిన్ను నువ్వు, సరేనా?
ఈడు చూడు,
నువ్వు బాధపడు మాకు, నువ్వు అమ్మ నా చెయ్యి నువ్వు నవ్వాలని చూస్తుంది. ఇదిగో ఎట్లా
ఇంకా రైస్ వేయలకే సరిపోద్దా?
ఉంచుతా కొంచెం అయినా
మరీ కొద్దిగా ఉంచితే ఏం సరిపోద్దా?
చాలు వాళ్ళకి, అది కూడా లేకుండా అయిపోయింది. తినమ్మా, పిల్లలు ఎక్కడ పెట్టేసు? ఇటు వెళ్తే లోపలికి ఉంటారు అనుకుంటా పిల్లలు.
ఓ ఏడుంది ఇది?
నాలా నా బుద్ధమ్మ, నా మంచి, నా కాసు, నా కాసు నా అందగత్తలు, అందగత్తలు. అమ్మ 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 ఇలా తిను, ఇక్కడ ఇక్కడ జరుగు, ఇక్కడ జరుగు.
రైస్ మొత్తం పెట్టేసాము మేము.
పిల్ల తల్లి ఉండాలి కదా. తిను.
స్లోగా తినేసి మీరు, లేదంటే వీళ్ళు తినేటప్పుడే మనం వెళ్ళిపోవాలి.
అదే తినేటప్పుడు వెళ్ళిపోదాం, లేకపోతే బండి వెనకాల పడి వచ్చేస్తున్నారు చాలా దూరం.
ఎందుకంటే వెనకాల పడి వస్తున్నారు. రాత్రి కూడా టెన్షన్
ఆ.
అంతే గుడ్డి. అందమైన పుట్టివే నువ్వు, ఇంత అందంగా ఎలా పుట్టినవు? అమ్మ తిను, అన్నం తిను, అన్నం తిను. మరి మనం కుదిరాడుకుందాం.